హాయ్ అండి, బెండ చెట్లు అయితే ఇప్పుడు ఎంత వచ్చినాయి. పురుగు మందు కొట్టకుండా ఆర్గానిక్గా పండిద్దాం అనుకుంటే ఇక్కడైతే పురుగు ఎక్కువ, ఏ దేనికైనా ఏ పైరుకైనా పురుగు ఎక్కువ వచ్చేస్తుంది, విపరీతంగా ఉంటాయి పురుగులు ఇక్కడ. దీనికి ఆర్గానిక్గా ఏం కొట్టాలో తెలియలేదు. ఆర్గానిక్ మందులు ఏమైనా ఆన్లైన్లో దొరికితే చూస్తాను, లేకపోతే వేపాకులు వేపకాయలు ఇవన్నీ ఉడకబెట్టినా మందు తయారు చేసుకొని కొట్టాలి. పుదీనా కూడా నాటాను. ఇలా అందరూ చిన్న చిన్న తోటలు వేసుకోవాలి ఫ్రెండ్స్, రైతులు. మనం కూడా కూరగాయలు కొంటే.